వినియోగదారులు అంటే ఎవరు? ఎవరైనా ఒకరు లేచి చెప్పాలి. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ప్లీజ్, ప్లీజ్ చెప్పేట.
ఎవరైతే ఏదైతే వస్తువు కొనుక్కుంటారో వాళ్ళని వినియోగదారులు అంటారు.
సూపర్, సూపర్, సూపర్. గట్టిగా ఆగాలి, మీరు కాదు. మీరు కొట్టండి మేడం, సపోర్ట్. మీ దాంట్లో, మీ దాంట్లో, మీ దాంట్లో చెప్పండి. చెప్పండి, వినియోగదారులు అంటే ఎవరు?
కన్స్యూమర్.
అంటే ఏంది?
Goods and services.
చెప్పు, చెప్పు, కరెక్ట్ చెప్తున్నా, చెప్పు. ఇగో ఒకటి చెప్పాలా, మనం సిగ్గుపడొద్దు. సిగ్గు అనేది తీసి ఎవరైతే కరెక్ట్ ఉందో చెప్తారో వాళ్ళే గ్రేట్. చెప్పేట.
Goods and services కొనేవాళ్ళు.
Goods and నువ్వు చెప్పేట.
services.
చిన్న, చిన్న, నువ్వు చెప్పు.
మనం తీసుకున్న వస్తువుని వినియోగించే వాళ్ళని వినియోగదారులు.
తీసుకున్న వస్తువు ఎవరు తీసుకుంటారు?
మనం తీసుకుంటే.
గుడ్, గుడ్. వాళ్ళిద్దరు కూడా మీరు కొట్టండి సపోర్ట్. అయితే మనం సబ్జెక్ట్లోకి వద్దామా? కునుకు పోయిందా లేదా? డోర్ ఓపెన్ అయింది, మనం కూడా ఓపెన్ అయింది, మైండ్ కూడా ఓపెన్ అయింది, అంతేనా? డన్నా? వినియోగదారులకు సంబంధించినటువంటి ఉద్యమం ఎప్పుడు స్టార్ట్ అయింది? 19వ శతాబ్దంలో ఇంగ్లాండ్లో ఒక వస్త్ర వ్యాపారం లోపల వాళ్ళ శ్రమ దోపిడీ నుంచి ఉద్యమం అనేటువంటి స్టార్ట్ అయింది. దాని నుంచి స్టార్ట్ అయిన తర్వాత దానికంటే ముందు అర్థశాస్త్ర పితామహుడు ఎవరు? మన భారతదేశంలో. అయితే అర్థశాస్త్రం ఎవరైతే పితామహుడు ఉన్నాడో ఆయన కూడా ఏంటంటే ఎవరైతే కల్తీ చేస్తారో ఆ క్రీస్తు పూర్వం 200 సంవత్సరాలప్పుడే ఎవరైతే కల్తీ చేస్తారో వాళ్ళని కూడా శిక్షించేటువంటి చట్టం మన భారతదేశం. ఇంకా దాన్ని మనం ఏం చేసాం? మనం అట్లకెంచి, ఇట్లకెంచి, ఇట్లకెంచి, అట్లకెంచి వచ్చి భారతదేశంలో ఎప్పుడు వచ్చింది? 1986 డిసెంబర్ 24 తారీఖు రోజున మన భారతదేశంలో వచ్చింది. ఆడికెంచి మనం ఏం చేస్తున్నాం? వినియోగదారులకు సంబంధించినటువంటి కొన్ని హక్కుల మీద మనం పోరాటం చేసుకుంటూ చేసుకుంటూ పోతుంటే మొన్న ఆగస్టు 9, 2019న ఒక కొత్త చట్టం వచ్చింది. కొత్త చట్టం ఏమొచ్చిందంటే, అంతకుముందేమో మన డిస్ట్రిక్ట్ ఫోరం ఉంటుండే, మన దగ్గర ఫోరం అంటుండే, డిస్ట్రిక్ట్ ఫోరం, స్టేట్ ఫోరం అనే ముచ్చట చెప్తుండే. 100 రూపాయలు పైబడి నుంచి కోటి రూపాయల వరకు ఏదైతే ఉన్నదో అది మన డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి ఫోరాలు అనేటువంటి పేరు తీసేసి కమిషన్ అనేటువంటి దాని మీద పెట్టినాం. కోటి రూపాయల వరకు సంగారెడ్డి కమిషన్లో కూడా మనకి ఏమైనా నష్టం జరిగితే కూడా నష్టపరిహారం పొందేటువంటి దాని మీద కూడా తీసుకొచ్చింది. దాని తర్వాత 1 కోటి నుంచి 10 కోట్ల వరకు స్టేట్ కమిషన్, దానికంటే ఎక్కువ ఉన్నటువంటిది నేషనల్ కమిషన్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసింది. దాని తర్వాత ఏం చేసిర్రు? జూలై 20, 2020, ఎంత అద్భుతంగా ఉన్నదో చూడు పేరు. జూలై 20, 2020. ఓ సంవత్సరంలో భారతదేశంలో ఒక అద్భుతమైనటువంటి చట్టానికి నాంది పలికింది ఏంటంటే CCPA అనేటువంటి వచ్చింది. సెంట్రల్ కన్స్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ అనేటువంటిది వచ్చింది. ఎందుకు వచ్చిందంటే దీని వెనక పెద్ద మర్మం ఉన్నది. గతంలో ఒక హీరో వస్తుండే, ఆడు హీరో ఏడుంటుండే? హెలికాప్టర్ ఉంటుండే. వింటురామా? ఏడుంటుండే? హెలికాప్టర్ ఉంటుండే. కింద బుస్స బుస్స కొడతారు, దాన్ని ఏమంటారు? సెంట్ కాదు, అదే మాట ఫాగో ఫోగో అంటారు. దాన్ని ఏమంటారు బేటా? ఫాగ్ కొడతారు. వాడు ఎక్కడ ఉంటాడు?
హెలికాప్టర్ ఉంటాడు, కిందికే అమ్మాయిలు అందరూ ఉరుక్కుంటూ వస్తారు. సాధ్యమైంది? సాధ్యమా? సాధ్యమైంది అంటే బట్టవాది ముచ్చట కదా ఇది మన తెలంగాణ యాస, బరాబర్ బట్టవాది ముచ్చట కదా. ఏం రా వీరేంద్ర సార్, బట్టవాది ముచ్చటే. ఇంకోటి నల్లగా ఉన్న అమ్మాయిలంట తెల్లగా అవుతారంట ఏదో రద్దు. ఎట్లయితారు అల్లం పెట్టారు? ఎట్లయితారు? అవుతారా? ఎక్కడ అవుతారా? ఏం సార్ అవుతారా? ఏమమ్మా అవుతారా ఎవరన్నా? ఇంకోటి ఎంట్రుకలంటే భూమికి ఆతుంటాయంట. ఇంకోటి ఏంటంటే మన ఆరోగ్యానికి సంబంధించినటువంటి దాని మీద హాస్పిటల్ ఇస్తారు. మా దగ్గరకు వస్తే ఏ రోగమైనా సరే మా హాస్పిటల్ జాయిన్ కాగానే రోగం గైబైపోతుంది అనమాట. అవుతుంది ఎక్కడన్నా? అంటే మనం కాదు, హోల్డింగ్స్ పెడుతుంటారు అక్కడ, పెద్ద పెద్ద ప్రచారాలు పెడుతుంటారు. ఇంకోటి మనం డిగ్రీ అయిపోయిన తర్వాత కొన్ని జాబ్స్ పడుతుంటే నోటిఫికేషన్ పడగానే ఏం చేస్తారు? అక్కడ ఎవరైతే మా కోచింగ్లో 2 లక్షల రూపాయలు కడతారో వాళ్ళ జాబ్ గ్యారెంటీ అనేటువంటి దాని మీద కొన్ని కొన్ని ఇస్తారు. వాస్తవం కదా పెట్టదు? అంటే మనల్ని ఎర్రి పప్పలు చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అంటే మనం చదువుకొని ఇంత సంస్కారవంతంగా ఉండి మా వీరేందర్ సార్, మా అల్లంరెడ్డి సార్, మా రాజేందర్ సార్, ఇంతమంది ఫ్యాకల్టీ మీకు చెప్పి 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 వాళ్ళు కూడా ఎందుకు చెప్తున్నారంటే, వాళ్ళు నిజంగా చెప్తున్నారు ఫ్యాకల్టీ అంటే ఏంటంటే వాళ్ళు విద్యార్థులకు జ్యోతినిస్తూ వాళ్ళు మోంబత్తులే కరిగిపోయేటువంటి గొప్ప వృత్తి ఉన్నటువంటి ఉపాధ్యాయులైనటువంటి మా కాలేజీలో మనం చదువుకున్న మిమ్మల్ని అందరూ కూడా కూడా మరొకసారి గుర్తు చేస్తాను. అది ఏం చేస్తాడు? 2 లక్షలు ఇస్తే నీకు జాబ్ గ్యారంటీ అనగా ఏం చేస్తాము? మనం బంగారం పెడతామా, మనం ఉన్నటువంటి జాగ్రత్తలు అమ్ముతామా, ఏదో ఒకటి అమ్మేసి మనం ఏం తీసుకొస్తాం? మన చేతిలో 2 లక్షలు పెడతాం. 2 లక్షలు పెట్టగానే వాడు ఏం చేస్తాడు? మంచిగా ట్రైనింగ్ కోచింగ్ అంత అయిపోయింది, జాబ్ రాలేదనుకో మేము ఏం చేస్తాం? మీ కూడా కరెక్ట్ టైంలో చదవలేడు, మేము జాబ్ ఇవ్వలేమని చెప్పి చేతులు లేపేసేటువంటి ప్రయత్నం చేస్తాం. దయచేసి చెప్తున్నా కదా, ఇటువంటి బట్టవాజులు ఎవరైతే ఉన్నారో వాడు ఎంత గొప్పోడైనా సరే, వాడు ఎన్ని కోట్లు సంపాదించినా సరే, లక్షల కోట్లు సంపాదించినా సరే, నా పేరు కూనవేను, నేను ఎవ్వరికి భయపడా. మీరు కూడా తలుచుకుంటే అటువంటి బట్టవాజుల మీద కూడా కేసు వేసేటువంటి హక్కు చెప్పడం ఈ కార్యక్రమం అనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కూడా మరొకసారి గుర్తు చేసుకుంటాం. అది కావాలి మనకు కావాల్సింది. కానీ మన దగ్గర ఇంకోటి ఏముందంటే ప్రశ్నించడానికి మనం ఇష్టపడం. ప్రశ్నించడానికి 1% మనం ఇష్టపడం. మనం దేనికి ఇష్టపడతామంటే ఎవరైనా మనం చేస్తున్నారనుకో కామెంట్లు చేస్తుంటాం మనం. ఎంత మన దగ్గర ఏముంది, ఒక భూతం మన దగ్గర. ఆ భూతం ఏమున్నది, పొద్దుగా లేవంగానే మొబైల్ తీసుకొని మంచిగా తయారై పౌడర్ గీడర్ పెట్టుకొని టక్కున ఒక ఏం చేస్తాం, పిక్ దిగుతాం. దిగి అందరికీ ఇక సెండ్ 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 చేస్తుంటాం మనం. రాత్రికి చూస్తాం ఎన్ని లైక్లు వచ్చినాయి, ఎన్ని కామెంట్లు వచ్చినాయి, ఏమైంది అనేటువంటి దాని మీద ఒక్క రోజుకు 2617 సార్లు టికుం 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 అంటుంటాం. తక్కువ మనకు వచ్చిన కామెంట్లు వచ్చినాయి అనుకో, మొగళ్ళకేమో 1,20,000 ఎంట్రుకుంటే మహిళలకేమో 1,50,000 ఎంట్రుకలు ఉంటాయి. ఎంట్రుకలు పుట్ట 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 రాలిపోతుంది. ఎవరు కూడా తెల్లందాకా మేల్కుంటే ఇంకేమైనా వస్తాయేమో, ఇంకేమైనా వస్తాయేమో, ఇంకేమైనా వస్తాయి అనేటువంటి దాని మీద దయచేసి నిజంగా చెప్తున్నా కదా, ఈ రోజు మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు రావాలి. ఈ కిటికీ తెరవగానే మనకు ఎట్లా వెలుతురు వచ్చిందో, ఇప్పటి వరకు మనం చీకట్టున్నాం, ఆ కిటికీ మనకు ఎట్లా వెలుతురునిచ్చిందో మీ జీవితాలు కూడా వెలుగు నింపేటువంటి కార్యక్రమం చేయాలనేటువంటి విషయాన్ని కూడా అందరినీ కూడా కొడుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఇట్లా మనం ప్రతి దాంట్లో మనం మోసపోతున్నాం. ఉప్పుల, పప్పుల, చింతపండ్ల, నాకు తెలిసిన మట్టుకు గుడ్లు కూడా మనకి ఈ మధ్యలో మనం చూస్తున్నాం. చైనాకు సంబంధించినటువంటి గుడ్లు వస్తున్నాయి, కృత్రిమమైనటువంటి గుడ్లు వస్తున్నాయి, ఇంకోటి మాంసాలు వస్తున్నాయి. ఇక చెప్పలేం కదా, నాకు తెలిసిన ఇందు లేదు అందు లేదు సందేహం లేదు, ఎందెందు వెతికినా కల్తీ అనేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ బర్రెలకు కూడా ఇంజక్షన్ ఇస్తున్నారు, బలవంతాన్ని ఇంజక్షన్ ఇస్తే ఆ పాలు తాగితే కూడా అనేక రకాలైన రోగాలు వస్తున్నాయి. కానీ మనం పేపర్లలో చూస్తున్నాం, టీవీలలో వింటున్నాం, అన్ని చేస్తున్నాం.